పరిశుద్ధుడు, మహాగణుడు, కృపగల దేవుడైన ప్రభు యేసుక్రీస్తు నామమున ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిడ్డలారా? అందరూ బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో గడిచిన రాత్రి అంతా మనకు విశ్రాంతి నెమ్మది కలగజేసి అద్భుతమైన నూతన ప్రసాదించిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. ఈ రీతిగా మిమ్మల్ని ఈ విధంగా చూస్తున్న భాగ్యం దేవుడు నాకు అనుగ్రహించిన ఎంతగానో సంతోషిస్తున్నాను. మనం ఉదయకాలం లేవగానే మన ఆలోచన, మన తలంపులు, మన క్రియలు దేవునికి ఇష్టంగా మనం ఉండాలి. దేవుడు మనకి నూతన ప్రసాదించాడంటే ఆయనకు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. దాని ప్రకారం మనం లేచి ప్రార్థన చేసి వాక్యాన్ని ధ్యానిస్తే దేవుడు తప్పక మన జీవితంలో ఆయన యొక్క ప్రణాళిక నెరవేరుస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటం ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా, ఏ స్థితిగతిలో నువ్వు ఎదురవుతున్నా వాటన్నిటికీ సమాధానం ఇచ్చేవాడే నేనా దేవుడు ప్రభు యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఏ విషయం కృంగిపోకుండా మనం ఆరాధించే దేవుడు నమ్మదగిన దేవుడు, మన కష్ట నష్ట బాధ ఇరుకు ఇబ్బందుల నుంచి విడిపించి విమోచించే దేవుడే నేనా దేవుడు. మనందరినీ ప్రేమించిన అద్భుతమైన మనందరం కలిసి చదువుకుందాం. మొదటి దిన వృత్తాంతములు 22వ అధ్యాయము 13వ వచనం. యెహోవా ఇజ్రాయేలును గూర్చి మోషేకిచ్చిన కట్టడలను ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకము, దిగులు పడకము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈడ దావీదు కుమారుడైన సొలొమోనుకు ఆజ్ఞాపించిన తన యొక్క మందిర కట్టడ విషయంలో దేవుని యొక్క చిత్త ప్రకారం తన కుమారుడు మందిరం కట్టించ దేవుడు ఆ యొక్క ఉద్దేశం కలిగి ఉన్నప్పుడు దావీదు మహారాజును సొలొమోను ధైర్యపరిచిన మాటలే ఈ యొక్క మాటలు. నువ్వు ఈ లోకపరమైన పారంపర ఆచార అలవాట్లు కాకుండా మోషే యొక్క ధర్మశాస్త్రమును, ఆయన కట్టడలను, ఆయన తీర్చిన తీర్పు న్యాయాధిపతి నువ్వు అట్లా జాగ్రత్త పడి అనుసరించిన నువ్వు వృద్ధి పొందుదువు, నీ యొక్క పని బాటను సఫలమవును, నువ్వు ధైర్యం కలిగి బలము తెచ్చుకొని పని పూనుకున్నావు అని చెప్పేసి దావీదు మహారాజు తన కుమారుడు సొలొమోనుకు తెలియజేశారు. అంటే ఈ యొక్క వాక్య ఉద్దేశం దేవుడు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం ఏంటంటే మన జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞ అంటే దేవుని యొక్క మాటకు లోబడాలనేది దేవుడు ఆశపడుతున్నాడు. మన స్థితులు మారాలన్నా, మన పరిస్థితులు మారాలన్నా, మనం విజయం పొందుకోవాలన్నా, మనం ఏ విషయంలో ముందు కొనసాగాలన్నా దేవుడు తప్పక మనకు మాట్లాడతాడు, ఆయన ప్రణాళిక నెరవేరుస్తాడు. కానీ మనం దేవుని మాటకు లోబడాలి. సొలొమోను చూడండి, దావీదు మహారాజు చెప్పినప్పుడే లోబడిండు, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొన్నాడు. మోషే యొక్క తీర్పులను, ఆయన కట్టలను, ఆయన యొక్క విధులను సొలొమోను అనుసరించిన కాబట్టి బహుగా ఆశీర్వదించబడిండు, బహుగా దీవించబడిండు, జ్ఞానం పొందుకున్నాడు. ఆ దేశంలో కాదు, ఆ ప్రపంచంలోనే ఆయనకు మంచి ఖ్యాతి పేరు దేవుడు అనుగ్రహించాడు. అంటే మన జీవితంలో దేవుని మాట పెడచెవిన పెట్టి మన సొంత తలంపులతో మన ఇష్టానుసారంగా దేవుని యొక్క ఆజ్ఞలను, ఆయన మాటలను పెడచెవిన పెట్టి జీవించినంత కాలము మనం ఎంతో నష్టపోతుంటాము. కరువు, కాటకాలు, శోధనలు, భయము, వ్యాధి బాధలు, నెమ్మది లేకపోతే కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఈ విధంగా ఎన్నో ఎదురవుతాయి. ఎందుకంటే మనం దేవుని మాటను పెడచెవిన పెడతాం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం చూసిన ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితం దేవుని యొక్క మాటకు మనం లోబడాల. సొలొమోను ఏ విధంగా లోబడడం వల్ల మనం ఎంతగానో దేవుడు వృద్ధి చెందిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పోరాటం ఉన్నా, ఏ బలహీనత ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, నీ స్థితి నీ పరిస్థితి మారకపోయినా, నా బ్రతుకు మారదు అనుకుంటున్నావేమో కానీ దేవుని యొక్క మాటను విని లోబడి నెలల దేవుడు నిన్ను వృద్ధి చేయబోతున్నాడు, అభివృద్ధి పరచబోతున్నాడు. నువ్వు భయపడిన అవసరం లేదు, దిగులు చెందిన అవసరం, జడపడిన అవసరమే లేనే. ఎందుకంటే దేవుడు నీ పక్షాన ఉన్నాడు కాబట్టి దేవుడిని గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెడతాడు, నిన్ను బహుగా ఆశీర్వదిస్తాడు. ఎందుకంటే నువ్వు దేవుని మాటకు లోబడి విధేయత కలిగిన దేవుడు తప్పక నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరు, కాబట్టి భయపడకండి, దిగులు చెందకండి. విశ్వాసం కలిగి దేవుడు నా యందు ఉన్నాడు విశ్వాసంగా ముందుకు కొనసాగిన దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. సొలొమోను ఏ విధంగా అభివృద్ధి పరిచి దీవించి ఆశీర్వదించి సకల జనులు ఆశీర్వాదకరంగా నిలబెట్టిండో, నిన్ను కూడా నీ స్థితిగతులు, నీ పరిస్థితుల్లో, నీ వ్యాధి బాధలు, నీ కష్ట నష్ట బాధ, ఇరుకు ఇబ్బందులు విడిపించి విమోచించి నీకు అనేకుల ముందర నిన్ను ఆశీర్వాదకరంగా నిలబెట్టే దేవుడే నీ నా దేవుడు ప్రభు యేసు క్రీస్తు ప్రభు. కాబట్టి ధైర్యం కలిగి ఉండండి, విశ్వాసం కలిగి ఉండండి. ఇంత గొప్ప వాగ్దానం చేసి దేవుని thanks చెప్తూ ఈ వాగ్దానం మనందరి జీవితం మనందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల సృష్టికి కారణభూతులైన తండ్రి, నీకు వందనం ప్రభావ. ఈ ఉదయకాల సమయంపై మా ప్రియులు చూస్తున్న ఈ వాగ్దానం నీకు వందనం ప్రభావ. చూస్తున్న ప్రతి ఒక్క జీవితాన్ని పరిశుద్ధాత్మకార్యం జరిపించండి అయ్యా. నీ మాటకు లోబడి, నీ ఆజ్ఞ లోబడి, నీ చిత్తానుసారం జీవిస్తున్న వారి జీవితాన్ని పరిశుద్ధాత్మకార్యం జరిపించండి అయ్యా. వాళ్ళు బహుగా ఆశీర్వదించబడాలన్నా, బహుగా వృద్ధి పొందగా వాళ్ళ భయము, టెన్షను అయ్యా, మరి దిగులు, చింత యావ తొలగించి వారిని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాం ప్రభావ. ఏ శోధన, ఏ భయము, ఏ భీతి, ఏ అప్పుల సమస్య, ఏ అనారోగ్య సమస్య, ఏ ఆర్థిక ఇబ్బందులు అయ్యా మరి దిగులు చెందుతూ బాధపడుతూ సతమతమవుతున్నారు ప్రభావ. వారికి శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి అయ్యా. వారి కుటుంబం నెమ్మది దయచేసి కుటుంబాన్ని దీవించి వృద్ధి చేసి అభివృద్ధి పరిచి ప్రభావ వారిని సాక్షి నిలబెట్టమని అడుగుతున్నాం తండ్రి. ఈ యొక్క వాగ్దానం చూసిన ఉదయకాల సమయంలో ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి. ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో ప్రతి ఒక్కరి జీవితాన్ని పరిశుద్ధాత్మకంగా జరిపించండి అయ్యా. సబ్స్క్రైబ్ చేసుకున్న కుటుంబం పట్ల, స్పాన్సర్ చేస్తున్న కుటుంబాల పట్ల, మరి అదేవిధంగా తండ్రి ఈ యొక్క కడవరి మిషన్ ప్రేమించి అందరి ప్రార్థన చేస్తున్న వారి జీవితాల పట్ల పరిశుద్ధాత్మకంగా జరిపించి వారిని దీవించి ఆశీర్వదించండి. రక్షణ లేని కుటుంబం రక్షణ దయచేయండి, బలహీన బలపరచని అయ్యా. ఆర్థికంగా నలిగిపోయిన వారిని తిరిగి లేవనెత్తమని ప్రార్థన చేస్తూ అయ్యా గర్భులకు మంచి ఆరోగ్యం దయచేసి సుఖమైన ప్రసన్న దయచేయమని, గర్భఫలం లేని వారికి అయ్యా వాళ్ళు జ్ఞాపకం చేసుకుని గర్భం తెరవబడగాని ప్రార్థన చేస్తూ ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డల పట్ల వారు వృద్ధి చెంది అభివృద్ధి పొంది వారి స్థితిగతులు మార్చి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాగ్దానాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తద్వారా దేవుని యొక్క సువార్త విస్తరింపబడుతుంది. ఈ యొక్క వాగ్దానము సకల జనులు చేరులాగున మీరు కూడా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా సువార్త విస్తరింపబడుతుంది, వారి జీవితం దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అదేవిధంగా ఈ వాగ్దానాన్ని మీరు చూడండి, చూసిన ద్వారా దేవుని ఆదరింప మీ మంచి కామెంట్స్ తెలియజేయండి. దేవుడి యొక్క ఇంకా ఈ యొక్క కడవరి ఇంకా అనేకమైన వాగ్దానం రావాలని ఈ కడవరి మీ నుంచి ప్రార్థన చేసి బలపరచండి ప్రభునామం కోర్చు మీ అందరి ప్రభు యేసుక్రీస్తు నామమున శుభాభివందనములు. God bless you.